Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలు పాల్గొన్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించును గాక. అలాగే yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. Praise the Lord. మరి దేవుడు ఈ నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు ధరింపజేశాడు కదండి. అందును బట్టి రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఈ యొక్క నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని నాకు మాకందరికీ దయచేసినందుకే స్తోత్రము తండ్రి. స్తోత్రం, స్తోత్రం. అందరు చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అరుణోదయమునే నీ బాహువు చాపి అక్షయమైనవి అందించుచున్నావు. అరుణోదయమునే నీ బాహువు చాపి అక్షయమైనవి అందించుచున్నావు. శ్రేష్టమైన నీ వాసములో అత్యల్పుడనైనా నన్ను చేర్చుకుంటివా. శ్రేష్టమైన నీ సహవాసములో అత్యల్పుడనైనా నన్ను చేర్చుకుంటివా. యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే. యేసయ్యా నీ ప్రేమయే ఇది, కేవలము నీ కృపయే. పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన, పరలోక కరుణను కురిపించిన ప్రాణాత్మ పిలిపించిన అతి శ్రేష్ఠుడా నీ అరచేతిలో ఆశ్చర్యకరముగా నన్ను చెక్కి దాచావు. అతి శ్రేష్ఠుడా నీ అరచేతిలో ఆశ్చర్యకరముగా నన్ను చెక్కి దాచావు. పరలోక కరుణను కురిపించిన ప్రాణాతి ప్రియముగా ప్రేమించిన. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసయ్య నామము ద్వారా సఫలమవునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి దేవుడు సుఖమైన క్షేమకరమైన ప్రయాణాలను దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజులు జరుపుకున్నటువంటి బిడ్డలకు మరి దేవుడు మంచి ఆరోగ్యాలు దయచేసి సంవత్సరం అంతా కూడా కృపనిచ్చి నడిపించినట్లుగా, ప్రతి హృదయవాంఛ తీర్చినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. దైవ సేవకులను బట్టి, దైవ సేవకుల కుటుంబాలను బట్టి, వారికి ఇచ్చిన పరిచయలను బట్టి మరి దేవుడు బలంగా సేవకులను వాడుకున్నట్లుగా, మరి ముఖ్యంగా సేవకులకు కాపుదల లేదండి, దేవుడు మరి కాపుదల దయచేయనట్లుగా, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశం బట్టి, దేవుడు మనకి ఇచ్చినటువంటి నాయకులను, పాలకులను బట్టి, అలాగే అధికారులందరిని బట్టి మన దేశము మరి శాంతి సమాధానము కలిగి ఉండునట్లుగా, ప్రజలందరూ కూడా శాంతితో సమాధానంతో కలిసిమెలిసి ఉండునట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఉద్యోగం లేని వారికి దేవుడు ఉద్యోగాలు దయచేయనట్లుగా, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ క్షణమే దేవుడు మంచి ఆరోగ్యాలను దయచేయును గాక. వివాహాలు కాని బిడ్డలకు కూడా వివాహాలు దయచేయును గాక. అలాగే మరి సంతానం లేక మరి నింద అనుభవిస్తున్న వారికి ప్రతి నిందలు దేవుడు కొట్టివేయనట్లుగా, మరి సొంత గృహాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు సొంత గృహాలు దయచేయనట్లుగా, అప్పులతో సమస్యలతో ఇబ్బందులతో ఉన్నటువంటి బిడ్డలను ప్రతి సమస్య నుండి ఇబ్బంది నుండి దేవుడు విడిపించి సంతోషమును మహదానందమును దేవుడు దయచేయనట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, దేవుడు మాకు ఇచ్చినటువంటి సంఘ బిడ్డలు బట్టి, సహకారం బట్టి, అలాగే సోషల్ మీడియా ద్వారా దేవుడు వాక్యాలు దేవుని వాక్యాలు వెళ్తా ఉన్నాయండి. మరి ఈ సోషల్ మీడియా కూడా అనేకులకు దీవెనకరంగా ఉండాలి, అనేకులు వాక్యాలు విని బలపరచబడాలి. అలాగే ఈ దీనదాసుల కుటుంబాన్ని కూడా దేవుడు వాడుకున్నట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. అందరికి వందనాలండి. మరి దేవుడు ఈ యొక్క Daily Bread అంతా ఇచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందాం. యిర్మీయా రాసినటువంటి పుస్తకం అండి, గ్రంథము 33వ అధ్యాయము 14వ వచనము 2వ వరుసని చదువుతున్నానండి. యిర్మీయా 33:14 2వ వరుస. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. చూడండి, మనం చదువుతున్నటువంటి ఈ వాక్యము, ఈ పరిశుద్ధ గ్రంథము, ఇవన్నీ కూడా దేవుని మంచి మాటలు. ఏంటండి ఇవి? మంచి మాటలు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి మంచి మాటలు, జీవంగల మాటలు, బలపరిచే మాటలు, ధైర్యం ఇచ్చే మాటలు, ఈ మాటలండి. ఇవన్నీ మంచి మాటలే. దేవుడు ఏది చెప్పినా మంచివే చెప్పాడు. మన మంచి కొరకే, మనం బాగుపడాలని, మనం ఆశీర్వదింపబడాలని దేవుడు మనకు చెప్పాడు. అయితే ఆ మంచి మాట నెరవేర్చే దినములు వచ్చుచున్నవి అని అంటున్నాడండి. ప్రతి వాగ్దానాలు అన్ని కూడా దేవుని యొక్క మాటలే. అయితే ఆ వాగ్దానాలు మరి నెరవేర్చే దినం రాబోతుందంట. దేవుడు మరి అబ్రహాంకు వాగ్దానం చేశాడు కదండి, నేను నిశ్చయంగా నీకు సంతానం దయచేస్తాను, నీ గర్భం నుండే జనాలు మరి వస్తారు, నీ గర్భం నుండే మరి రాజులు వస్తారని దేవుడు మరి మంచి మాటను చెప్పాడు కదండి. మరి జరిగిందా లేదా? జరిగింది. లేట్ అయినా పర్వాలేదు కానీ జరిగింది. ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడండి అబ్రహాము? దేవుని యొక్క వాగ్దానము, దేవుని యొక్క మాట, మంచి మాట నెరవేర్చబడడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 25 సంవత్సరాలు పట్టింది. కానీ దేవుడు మాత్రం నెరవేర్చాడా లేదా? నెరవేర్చాడు. అలాగే ఇజ్రాయేల్ ప్రజల జీవితాలు కూడా మరి దేవుడు మాట ఇచ్చాడు, నేను మిమ్మల్ని నిశ్చయంగా తీసుకొని వస్తాను, మరలా నేను మిమ్మల్ని దర్శించడానికి వస్తాను నేను ఖచ్చితంగా అని అన్నాడు. దేవుడు దర్శించాడు వాళ్ళందరినీ కూడా మోషే ద్వారా మరి వారందరి ఆ యొక్క మరి ఐగుప్తు బానిసత్వం నుండి తీసుకొని వచ్చాడు. దేవుడు చెప్పిన మాట నెరవేర్చబడిందా లేదా? నెరవేర్చబడింది. అలాగే చాలా మంది మరి భక్తుల జీవితాల్లో దేవుడు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేర్చబడ్డాయి. ఇదిగో ఈ దినాన దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నేను నీకు ఇచ్చినటువంటి మాట, నేను చెప్పిన మాట నెరవేర్చే దినాలు వస్తున్నాయి, తప్పక నెరవేర్చబడతాయి. ఎప్పుడయ్యా? ఇదిగో ఈ వాగ్దానం ఎత్తిపట్టి కొన్ని సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నాను అయ్యా, ఎప్పుడు నెరవేర్చబడతాయి? అవును, నెరవేర్చబడతాయి. ఒక రోజు వస్తుంది. అంతవరకు మనం ఏం చేయాలి? అబ్రహాము మరి ఎలా ఎదురు చూస్తాడండి వాగ్దానం కొరకు? ఆ మంచి మాట నెరవేర్చడానికి ఎలా ఎదురు చూస్తాడు? ఓపికతో, సహనముతో ఎదురు చూసినట్టుగా మనం కూడా మరి ఈ మాట మన జీవితంలో నెరవేర్చడానికి, ఈ వాగ్దానాలు మన జీవితం నెరవేర్చడానికి మనం కూడా ఎలా ఉండాలండి? ఓపిక కలిగి, సహనము కలిగి ప్రార్థన చేస్తూ దేవుని యొక్క చిత్తం కొరకు కనిపెడుతూ ఆ వాగ్దానాలు మరి మన జీవితంలో జరుగునట్లుగా మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడే మరి దేవుడు ఒక మంచి మాట మన జీవితం నెరవేర్చే రోజు రాబోతుంది. అది ఆలస్యం లేదండి, త్వరగా జరుగుతుంది. భయపడకండి, దిగులు పడకండి, దేవుని వాగ్దానం ఎత్తుపట్టండి, ప్రార్థించండి, విశ్వసించండి, నమ్మకం ఉంచండి. దేవుడు తప్పకుండా మంచి రోజులు మరి మీ కన్నులు తుడిచే మంచి రోజులు దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. మంచి రోజులు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన ఆస్వాదించే మంచి రోజులు మనకున్నాయి. మనము నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, అంతేనండి. నీతిమంతులట విశ్వాసములకు జీవిస్తారట. విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవుడే ఆయన మంచి మాట నెరవేర్చే రోజులు మన జీవితంలో తప్పక దయచేయునుగాక.
మరి ఉదయకాల సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందామండి. దేవుడు ఈ మాటను మరి దీవించి ఆశీర్వదించును గాక. స్తోత్రం తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు నాయన. ఈ రోజు మాకు అనుగ్రహించినటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం బట్టి వందనాలు. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినము వచ్చుచున్నది అని అన్నావు ప్రభువా యేసయ్యా. ప్రతిరోజు నీ మాటలు మేము చదువుతున్నవి అన్నీ మంచి మాటలే, నీ వాగ్దానాలన్నీ నీ మాటలే. అయితే ఆ వాగ్దానాలు మా జీవితంలో మరి నెరవేర్చే ఒక దినం రాబోతుంది అన్నావు నాయన. మరి ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారో ప్రభా, ఎంతమంది అయితే మరి ఆ మంచి రోజు కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి, ఇదిగో బిడ్డలకు నాయన ఈ దినమే ఈ క్షణమే ఆ మంచి రోజును మీరు ఇచ్చినందుకు స్తోత్రాలు. వారి ప్రతి కన్నీటిని బాష్ప బిందును తుడిచివేసి ప్రతి హృదయవాంఛ మీరిచ్చిన ప్రతి వాగ్దానము నెరవేరుస్తున్నందుకు స్తోత్రాలు నాయన. ప్రతి బిడ్డ నీ వాక్యం చేత మీరు బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినం అంతటి కావలసిన కృప కాపుదల మాకందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడికి వాక్యం విన్న మీకును పరిశుద్ధులందరికీ ప్రభువు రాకడ వరకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.